ఇల్లు ఎప్పుడూ లక్ష్మీకళతో కలకలాడుతూ ఉండాలి అన్న, లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళిపోవాలి అన్న అది ఆడవాళ్లు చేసే చిన్న చిన్న కారణాలు అయి ఉండొచ్చు. ఇంట్లో ఆడవాళ్లు ఈ నియమాలు పాటిస్తే ఆ ఇల్లు లక్ష్మీకళతో కలకల్లాడుతూ ఉంటుంది. అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంటికి చూసి ఇల్లాలిని చూడమని మన పెద్దలు చెప్తూ ఉన్న మాట. ఆడవాళ్లు ఇంట్లో పనులను ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుతారు. ఆ చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఆడవాళ్లు పాటించే నియమాలు ఆ కుటుంబంపై ప్రభావం చూపిస్తాయి. ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు పై లక్ష్మి అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్ల కొన్ని కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో వ్యక్తులు ఎదుగుదల బాగుండాలి అన్నవాళ్లు చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండాలి అన్న అది ఆ ఇంటి ఇల్లాలు పై ఆధారపడి ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఆడవాళ్లు సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేయాలి. సూర్యోదయం తర్వాత ఇంటిని శుభ్రం చేస్తే ఆ ఇంటిని దరిద్ర దేవత వెంటాడుతుంది. లేచిన వెంటనే దుప్పట్లని మడత పెట్టాలి. ఉదయం పూట స్త్రీలు దుప్పట్లని మడత పెట్టకుండా నిర్లక్ష్యంగా వదిలేస్తారు. అలా చేయడం వలన దరిద్ర దేవత అక్కడ ఆసనంగా కూర్చుంటుంది. నిద్రలేచిన వెంటనే ఆడవాళ్లు ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగదిలో స్టవ్ వెలిగించకూడదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే మీ ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. మీ రెండు అరచేతుల్ని చూసుకోవడం వల్ల అదృష్టం కలుగుతుంది. నిద్ర లేచిన వెంటనే మీ నుదుటిపై కుంకుమ బొట్టు ఉండేలా చూసుకోవాలి. స్టవ్ని శుభ్రంగా తుడిచి ముగ్గుపెట్టి పసుపు కుంకుమ రాసి మొట్టమొదటిగా పాలని వేడి చేయాలి. ఇలా చేస్తే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ప్రతిరోజు ఉదయం ఇల్లు ఊడ్చిన తర్వాత గడపపై రెండు పక్కల కూడా పచ్చిపాలని వేయాలి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవికి పచ్చిపాలు అంటే ఎంతో ప్రీతికరం. ఉదయం స్నానం చేసి పూజ చేసిన తర్వాతే టిఫిన్ తినాలి. కొంతమంది ఆడవాళ్లు టిఫిన్ తిన్న తరువాత పూజ చేస్తూ ఉంటారు. అలా చేయడం వలన పూజ ఫలితం ఉండదు. స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంట్లో జుట్టు విరబోసుకుని తిరగకూడదు. పూజ చేసే సమయంలో కూడా జుట్టు విరబోసుకుని పూజ చేయడం వల్ల ఆ పూజ ఫలితం దక్కదు. సుమంగళి స్త్రీలు రాత్రి నిద్రించే ముందు చెవి కమ్మలు గాజులు తీయకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రి భర్తపైన పిల్లలపైన అలిగి ఎట్టి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకుండా నిద్రించకూడదు.
అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఆడవాళ్లు రాత్రి నిద్రించే ముందు స్టవ్ పైన వంట చేసిన గిన్నెలు అలానే వదిలేసి ఉంచకూడదు. అలా చేస్తే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చుంటుంది. ఎంగిలి ప్లేట్లని, గిన్నెలని రాత్రి శుభ్రంగా కడిగేసి పడుకోవాలి. ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు ఒక చిన్న గిన్నెలో అన్నం పక్కకు ఉంచాలి. అలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే పితృదేవతల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఆడవాళ్లు ప్రతినెలా వచ్చే మొట్టమొదటి జీతంతో ఉప్పును కొనుగోలు చేయాలి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో స్త్రీలు ఎప్పుడూ కూడా దిండుపై కూర్చుని భోజనం చేయకూడదు. అలానే ఇంటి సింహద్వారం ముందు కూడా కూర్చుని భోజనం చేయకూడదు. ఇంట్లో భర్తకి, పిల్లలకి భోజనం వడ్డించే సమయంలో చేతికి గాజులు ఉండేలా చూసుకోవాలి. బహిష్ట సమయంలో ఎవరైనా మీకు పూలు ఇవ్వడానికి వస్తే వద్దు అని అనకూడదు, రేపు తీసుకుంటాను అని అనాలి. ఆడవాళ్లు ఇంట్లో తలపెట్టే ఏ పనినైనా సరే శుక్లపక్షంలోనే చేసేలా చూసుకోవాలి, బహుళపక్షంలో చేయకూడదు. ఇంట్లో ఉన్న మగవాళ్లు, మగ పిల్లలు క్షవరం మంగళవారం, శుక్రవారం చేసుకోకుండా చూసుకోవాలి. మంగళవారం, శుక్రవారం తల స్నానం చేయకూడదు. శనివారం తల స్నానం చేయడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ప్రతినెలా వచ్చే అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి. వారంలో వచ్చే ప్రతి శనివారం కూడా పూజ గదిని ఎటువంటి బూజులు, దుమ్ముధూళి లేకుండా శుభ్రం చేసుకోవాలి. మంగళవారం, శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇంట్లో ఆడవాళ్లు ఎప్పుడూ కూడా భర్తపై, పిల్లలపై గట్టిగట్టిగా అరవకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఆడవాళ్లు ఎప్పుడూ కూడా ప్రసన్నంగా లక్ష్మీ కళతో కలకలలాడుతూ ఉండాలి. పైన తెలిపిన విధంగా ఇంట్లో ఆడవాళ్లు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.